హెబ్రీయులకు రాసిన పత్రిక 7వ అధ్యాయం 25, 26 వచనాలు చదవండి. 25వ వచనం చదవండి.
ఈయన తన ద్వారా దేవుని యొద్దకు వచ్చు వారి పక్షమున విజ్ఞాపనము చేయుటకు నిరంతరము జీవించుచున్నాడు గనుక వారిని సంపూర్ణంగా రక్షించుటకు శక్తిమంతుడై ఉన్నాడు.
రైట్. నిరంతరము ఎందుకు జీవిస్తున్నాడంట ఆయన? ఆయన ఎవరి గురించి రాయబడింది అక్కడ? అమ్మ ఇటు చూడాలా, ఎవరి గురించి రాయబడింది? ప్రధాన యాజకుడైన యేసుక్రీస్తు ప్రభు వారి గురించి రాయబడింది. ఇంతకుముందు పాత నిబంధనలో ప్రధాన యాజకులు ఉండేవారు, ఆయన కింద మామూలు యాజకులు ఉండేవారు, వాళ్ళ కింద లేవీలు ఉండేవారు. ఇప్పుడు ఈ హెబ్రీయులకు రాస్తూ పౌలు ప్రధాన యాజకుని యొక్క ప్రాముఖ్యతను తెలియజేస్తూ ఉన్నాడు. ఇందులో ముఖ్యమైన మాట ఏంటంటే, ఇంతకు ముందు పాత నిబంధన గ్రంథములో అయితే ప్రధాన యాజకులు మారిపోయేవారు అంటే చనిపోయేవారు, ఆయన తర్వాత ఇంకొకరు ఎక్కేవారు. కానీ ఇక్కడ ఆయన ఏం రాశారంటే, ఒక్కడే ప్రధాన యాజకుడు, నిరంతరము జీవించుచున్న ప్రధాన యాజకుడు, ఈయనకు మరణము లేదు, ఈయన మరణించి తిరిగి లేచారు గనక ఈయనకు మరణము లేదు. ఉందా? ముఖ్యంగా ఆయన నిరంతరము జీవించేది ఎందుకు అనే ఒక మాట ఇక్కడ రాయబడి ఉంది. నిరంతరం ఎందుకు జీవిస్తున్నాడంట?
వారిని సంపూర్ణంగా రక్షించుటకు శక్తిమంతుడై ఉన్నాడు.
దానికంటే ముందు ఉంటుంది.
విజ్ఞాపన చేయుటకు
మనందరి కొరకు విజ్ఞాపన చేయడానికి యేసు ప్రభు నిరంతరం జీవించుచున్నాడంట. ఇక్కడ మీకు ఒక గుడ్ న్యూస్ ఏంటి తెలుసా? మనందరికీ ఒక శుభవార్త ఏంటంటే, యేసు ప్రభు వారు నిరంతరం మన కొరకు విజ్ఞాపన చేస్తూ ఉన్నారు. ఇప్పుడు కూడా దేవుడు మన కోసం యేసయ్య ఏం చేస్తున్నాడు? అందరి కొరకు ఆయన విజ్ఞాపన చేస్తున్నారు. మరి ముఖ్యముగా ఎవరి కొరకు తెలుసా? రక్షింపబడిన వారి కొరకు.
ఈయన తన ద్వారా దేవుని యొద్దకు
రక్షింపబడిన వారి కొరకు ఏముందమ్మా?
ఈయన తన ద్వారా దేవుని యొద్దకు వచ్చి వారి పక్షమున విజ్ఞాపన.
ఎవరైతే ఆయన యొద్దకు వస్తున్నారో, వచ్చారో వారి కొరకంట మానకుండా ఇప్పుడు యేసయ్య పరలోకంలో ఉండి ఏం చేస్తున్నాడు?
విజ్ఞాపన చేస్తున్నాడు.
ఇంత టైం అని లేదు, ఒక గంట 2 గంటలని మనలాగా లేదు, నిరంతరం మన పక్షముగా ఆయన విజ్ఞాపన చేస్తున్నాడు. చూడండి ఎంత అద్భుతమైన దేవుడో. అంటే ఆయన విజ్ఞాపన చేయమని, ప్రార్థన చేయమని ఆయన పడుకోలే. పడుకున్నాడా? ఆయన చేస్తున్నాడు, మనల్ని చేయమంటున్నాడు. భూమి మీద ఉన్నప్పుడు అలానే ప్రార్థన చేశాడు, అవునా? రాత్రంతా ప్రార్థన చేసి పగలంతా పరిచర్య చేశాడు. ఇప్పుడు ఆయన మన పాపాల కోసం చనిపోయి సమాధి చేయబడి మూడవ దినాన తిరిగి లేచి తండ్రి యొద్దకు ఆరోహణమైపోయి ఇప్పుడేం చేస్తున్నాడు ఆయన? ఇప్పుడు కూడా విజ్ఞాపనే చేస్తున్నాడు. అంటే మన దేవునికి రెస్ట్ లేదుగా, ఉందా? విశ్రాంతి ఉందా? మనకు కావాలి కదా. మనం కొద్దిసేపు ప్రార్థన చేసి మళ్ళీ కొద్దిసేపు విశ్రాంతి తీసుకుంటాం. కానీ మనం ఆరాధించే దేవుడు ఎలాంటి వారు అంటే ఆయనకు విశ్రాంతి లేకుండా నిరంతరం తన యొద్దకు వచ్చే వారి కొరకు విజ్ఞాపన చేస్తున్నాడు. అందుకే ఆయన లక్షణం మనకి రావాలి.
ఆమేన్.
ఆయన మన తండ్రి కదా. ఆయన మన తండ్రి అయినప్పుడు మన తండ్రికున్న మంచి లక్షణం మనకు కూడా కావాలి. ఎందుకు ప్రార్థన చేయాలండి? కొంతమందికి వచ్చే డౌట్ ఏంటంటే, ఇక పొద్దాక ప్రార్థన చేయాలా, 24 గంటలు ప్రార్థన చేయాలా అని అంటారు. ఎందుకు చేయాలి? మన తండ్రి ఆల్రెడీ విజ్ఞాపన చేస్తున్నాడు కనుక మనం కూడా అలా విజ్ఞాపన చేయాలి. చేయాలా లేదా? ఆయనేమో ప్రార్థన చేసి మనమేమో పడుకుంటే బాగుంటుందా? బాగుంటుందా? ఈ రోజున మన గ్రామం కానీ, మన బంధువులు కానీ, మన స్నేహితులు కానీ, మన కుటుంబ సభ్యులు కానీ రక్షింపబడకుండా ఉండడానికి గల కారణం ఏంటంటే దేవుని తప్పు కాదు, వాళ్ళ తప్పు కాదు, తప్పంత ఎవరిది? మందే.
ప్రార్థన చేయాలి.
మనం చేయాల్సినంత ప్రార్థన, చేయాల్సినంత విజ్ఞాపన, చేయాల్సినంత యాచన చేయాల్సినంత దేవుని సన్నిధిలో మనం చెయ్యలేకపోవడాన్ని బట్టి వారు మారు మనసు పొందలేకపోతున్నారు కదా. క్రైస్తవులకి ప్రార్థన తప్ప అన్నీ ఇష్టం ఉంటాయి, అది మాత్రం ఇష్టం ఉండదు. మిగతా ఇంకేం చేయమన్నా చేస్తారు. కానీ అసలు కార్యాలన్నీ జరిగేది ఎక్కడ? ప్రార్థనలోనే. ఇందాక నేను పాడిన కదా, ప్రార్థన చేర్చలేని ఎత్తు ఉన్నదా, ప్రార్థనలో
మాన్పలేని
ఎక్కలేని ఎత్తు ఉన్నదా, ప్రార్థన ద్వారా మార్చలేని గుండె ఉన్నదా, ప్రార్థన ద్వారా మార్చలేని గాయం ఉన్నదా? ఉన్నదా ఏమన్నా? అంటే ప్రార్థనకి అన్నీ సాధ్యం. అందుకే యేసు ప్రభువారు కూడా ఇప్పుడు నిరంతరం తన బిడలందరి కొరకు విజ్ఞాపన చేస్తున్నారు. మనకు అలవాటు అయిపోవాలి. మొన్న ఒక దైవజనుడు చెప్తుంటే విన్నాను, ఎవరైతే నిరంతరం ప్రార్థన చేస్తూ ఉంటారో, అంటే ఎప్పుడుగా ప్రార్థన పిచ్చి బట్టి ఎవరైతే బాగా ప్రార్థన చేస్తూ ఉంటారో వాళ్ళు పడుకున్నా కూడా వాళ్ళ నోరు ప్రార్థన చేస్తూనే ఉంటుందట. తెలుసా? ఇది చాలా హయ్యర్ లెవెల్ అనమాట, పెద్ద స్థాయి. ప్రార్థన చేసి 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 పడుకుంటే మనం పడుకున్నా కూడా
బ్రెయిన్ అదే పనిలో ఉంది.
వాళ్ళ మనసు అదే పనిలో ఉంటుందంట. పని చేసుకుంటూ ప్రార్థన చేస్తున్నాం, ప్రయాణం చేస్తూ ప్రార్థన చేస్తున్నాం, ఇంటి దగ్గర ఖాళీ దొరికితే ప్రార్థన చేస్తున్నాం, చివరికి నిద్ర వచ్చి పడుకున్నా కూడా మన బ్రెయిన్ ఏదైతే ఉందో అది మనం చేసేదాన్ని కొనసాగిస్తుందంట. ఆ స్థాయి వస్తే ఎంత బాగుండు. నేను అది అడుగుతున్నా ప్రభువుని, ప్రభువా నన్ను అలా మార్చేయి. ఎందుకంటే ప్రార్థన ఆగొద్దు. ఆగొచ్చా? ఎడతెగక విసుగక నిత్యము ప్రార్థన చేయమని ప్రభు చెప్పారు కదా. మన ప్రార్థన ఆగొద్దు, జరుగుతూనే ఉండాలి. ఎందుకంటే కార్యాలు జరగాలి అంటే ప్రార్థించేవారు కావాలి. మనకు డౌట్ వచ్చింది, చాలామందికి డౌట్ ఉంటుంది, నేనేం ప్రార్థన చేయట్లేదు కదా, అయినా నేను బాగానే ఉంటున్నా, నా కుటుంబం బాగానే ఉంటుంది, నాకు కార్యాలు కూడా బాగానే జరుగుతున్నాయి, నేను అనుకున్నదంతా జరిగిపోతుంది కదా అని కొంతమంది అనుకుంటారు. అనుకోని అన్న మారు మనసు పొంది కనీసం ప్రార్థన చేస్తారంటే అది చేయరు. మళ్ళీ నేనేం చేయకపోయినా బాగానే జరుగుతుంది కాబట్టి ఏం కాదులే బాగానే ఉన్నా అనుకుంటారు వాళ్ళు.
నువ్వేం ప్రార్థన చేయకపోయినా నీ ద్వారా ఇంకా కార్యాలు జరుగుతున్నాయంటే అర్థం ఏంటంటే నీ పక్షంగా దేవుడు ప్రార్థన చేస్తున్నాడు, ఉండడం కాదు, ఆయన విజ్ఞాపన చేస్తున్నాడు. నువ్వు ప్రార్థన చేయకపోయినా నీ కోసం ఆయన ప్రార్థన చేస్తున్నాడు కనుక దేవుని కార్యాలు జరుగుతున్నాయి. అది మనం తెలుసుకుంటే మనం చేయాల్సిందేంటి తెలుసా? అయ్యో, నేను చేయకపోయినా ఆయన చేస్తున్నాడు కాబట్టి కార్యాలు జరుగుతున్నాయి, ఇంకా నేను ఆయనతో కలిసి ప్రార్థిస్తే ఇంకెన్ని కార్యాలు జరుగుతాయని మనం కూడా ఏం చేయాలి? ప్రార్థన చేయాలి. అర్థమవుతుందా? దేవునితో కలిసి ఏకీభవించి మనం కూడా ప్రార్థన చేసేవారిగా ఉండాలి. హల్లెలూయా. దేవుడు ఒక్క ప్రార్థనే మనకి ఇన్ని కార్యాలు చేస్తే, ఆయనతో కలిసి మనం కూడా ప్రార్థన చేస్తే ఇంకా ఎక్కువ కార్యాలు జరుగుతాయి. అసలు ఒక మాట చెప్పండి, దేవునికి ఏం పనండి? మన కోసం ప్రార్థన చేయాల్సిన అవసరం ఏంటి చెప్పండి? ఏమ్మా, మనమేమనుకుంటున్నాం, నేను ఎందుకు చేస్తా ప్రార్థన అనుకొని మానేస్తున్నాం కదా. ఊరికే ఈ భర్త కోసం చేసినా మారట్లే, ఇక చేయొద్దని మానేస్తున్నాం. ఊరికే ఈ పిల్లల కోసం ప్రార్థన చేసినా వీళ్ళు మారట్లేదని ప్రార్థన మానేస్తున్నాం. మరి దేవుడు అట్లా మానేస్తాడా? మరి మనలాగానే దేవునికి కూడా ఇబ్బంది కలిగి ప్రార్థన మానేస్తే మనం ఉంటామా? దేశం ఉంటుందా? రాష్ట్రం ఉంటుందా? ప్రపంచం ఉంటుందా? ప్రపంచాన్ని కాపాడేది నిరంతరం ఆయన చేసే విజ్ఞాపన, యేసయ్య చేసే విజ్ఞాపన. మరి దేవునికే అంత ఆసక్తి ఉంటే మన కోసం ప్రార్థన చేయడం మరి మనకెంత ఉండాలి? ఉండాలా లేదా? హల్లెలూయా. కాబట్టి ఆయన నిరంతరం తన యొద్దకు వచ్చే వారి కోసం విజ్ఞాపన చేస్తున్నాడు. ఇంకొక మాట చూడండి, మొదటి యోహాను 2వ అధ్యాయం 1వ వచనం ఏముంది?
మొదటి యోహాను,
మొదటి యోహాను 2వ అధ్యాయం 1వ వచనం.
నా చిన్నపిల్లలారా, మీరు
ఆ
మీరు పాపము చేయకుండుటకై
పాపము చేయకుండుటకై ఈ సంగతులను మీకు రాయుచున్నాను.
ఆ ఆ
ఎవడైనను పాపము చేసిన ఎడల నీతిమంతుడైన యేసుక్రీస్తు అను ఉత్తరవాది తండ్రి యొద్ద మనకున్నాడు.
ఆ చూసారా?
ఆయనే మన పాపములకు శాంతికరమైనాడు.
యేసు ప్రభువారు ప్రార్థన చేయడమే కాకుండా మన పక్షముగా లాయర్గా కూడా ఉన్నాడంట. ఉత్తరవాది అంటే ఎవరు?
మన గురించి వాడు.
మన గురించి వాదించేవాడు. మనం కొన్నిసార్లు పొరపాట్లు చేసినప్పుడు, కొన్నిసార్లు తప్పిదములు చేసినప్పుడు మన మీదికి రావలసిన శిక్షను రాకుండా వాదించి తప్పించడం. ఇప్పుడు చూడండి, తప్పులు చేసిన వాళ్ళు అందరూ లాయర్లు పెట్టుకుంటారా పెట్టుకోరా? వేలు వేలు లక్షలు లక్షలు ఇచ్చి పెట్టుకొని వాళ్ళు ఎందుకుంటారు? మనం ఎన్ని తప్పులు చేసినా మన మీదికి ఏ తప్పు అంటే ఏ శిక్ష రాకుండా లాయర్లు వాదిస్తూ ఉంటారు కోర్టులో. ఎవరైతే డబ్బులు ఇచ్చి పెట్టుకుంటారో వారి పక్షంగా లాయర్లు వాదిస్తూ ఉంటారు. వాళ్ళు వాదించడాన్ని బట్టి వీళ్లకు శిక్ష రాదు. ఎందుకంటే వాళ్ళకి లా పాయింట్లు అన్నీ తెలుసు కదా, సెక్షన్స్ అన్నీ తెలుసుగా, ఏ తప్పు చేస్తే ఎలా వాదిస్తే వీళ్ళ మీదికి తప్పు రాకుండా ఉంటుంది అనేది. అట్లనే యేసు ప్రభువారు కూడా తన బిడలు తప్పు చేసినా కూడా ఆ తప్పు వలన మన మీదికి శిక్ష రాకుండా ఉత్తరవాదిగా ఉండి వాదిస్తున్నాడు. అట్లనిగా మనం తప్పులు చేయొచ్చా? ఒకసారి తప్పు చేస్తే వాదిస్తారు, రెండుసార్లు తప్పు చేస్తే వాదిస్తారు. నిరంతరం తప్పు చేసుకుంటూ వెళ్ళిపోతే ఎవరు వాదిస్తారు? ఇప్పుడు చూడండి, తప్పు చేశారు, వాదించారు, మనకు బెయిల్ వచ్చింది, ఇంటికి వచ్చినాం, కేసు కొట్టేశారు. మళ్ళీ తప్పు చేసిపోతే జడ్జి ఏమంటాడు? ఒరేయ్ మొన్న నీకు బుద్ధి రాలేదా అంటాడా లేదా? సరే, అదైనా రెండోసారి కూడా మనమే కేసు గెలిచాం, మరి బెయిల్ వచ్చింది, కేసు కొట్టేశారు, మళ్ళీ వచ్చాం. మళ్ళీ బుద్ధి ఉండకుండా మళ్ళీ మూడోసారి పోతే ఏ జడ్జి అయినా ఎలా ఉంటుంది? ఎన్నిసార్లు వస్తావురా నువ్వు, ఎన్నిసార్లు తప్పు చేస్తావు అని ప్రశ్నిస్తారా లేదా? అందుకే తప్పులు క్షమిస్తున్నారు కదా అని తప్పులు చేసుకుంటూ పోకూడదు. ఇప్పుడు కృప విస్తరిస్తుంది కదా అని పాపం చేసుకుంటూ వెళ్ళిపోతామా? అట్లా అనరాదు అని ఉంటుందా లేదా? దేవుడు మనకున్నాడు ఉత్తరివాది. ఎప్పుడంటే తెలియకనో లేకపోతే పొరపాటుననో తప్పులు జరిగినప్పుడు దేవుడు మన పక్షముగా ఉత్తరివాదిగా ఉండి ఆయన వాదిస్తాడు, దేవుడు క్షమిస్తాడు. అంతేగాని ఊరకనే ఇంకా అలానే తప్పిదములు చేసుకుంటూ వెళ్ళిపోతే ఎవరు కూడా మనకు సహాయము చేయలేరు. 8వ అధ్యాయము రోమాపత్రిక 34వ వచనం చూడండి, ఏముంది? రోమా 8:34లో
శిక్ష విధించువాడెవడు? చనిపోయిన క్రీస్తు యేసే. అంతేకాదు, మృతులలోని లేచిన వాడును, దేవుని కుడి పార్శ్వమున ఉన్నవాడును, మన కొరకు విజ్ఞాపనం కూడా చేయువాడును ఆయనే.
హల్లెలూయా. చూసారా ఏముంది అక్కడ?
శిక్ష విధించువాడెవడు? చనిపోయిన యేసుక్రీస్తే. శిక్ష వేసేది యేసుక్రీస్తే. అంతేకాదు, మృతులలో నుండి లేచిన వాడును, దేవుని కుడి పార్శ్వమున ఉన్నవాడును, మన కొరకు విజ్ఞాపనం కూడా చేయువాడు ఆయనే.
ఆయన దేవుని కుడి పార్శ్వమున ఉండి ఏం చేస్తున్నాడంట?
విజ్ఞాపనం చేస్తాడు.
విజ్ఞాపన చేస్తున్నాడు. పని లేకుండా లేడు దేవుడు. ప్రార్థనా పని, ప్రార్థన కూడా ఒక పనేనా కాదా? విజ్ఞాపన ఒక పని. అన్ని పనుల కంటే శ్రేష్టమైన పని అది. ఏ పని? ప్రార్థనా పని, విజ్ఞాపన పని. చాలామంది ప్రార్థనను ఒక పనిగా ఎవరు భావించరు. ఇది పనికిరానిది అనుకుంటారు ప్రార్థనని. ప్రార్థన పనికిరానిది కాదు, ప్రార్థనే మనల్ని పనికొచ్చేటట్లుగా చేసేది. మనం ప్రార్థన చేయలేమనుకోండి, చేయలేదనుకోండి, మనం పనికి మాలిన వారంగా తయారైపోతాం. అర్థమవుతుందా? ప్రార్థన ఎప్పుడు చిన్న చూపు చూడకూడదు, విజ్ఞాపనను ఎప్పుడు చిన్న చూపు చూడకూడదు. అలా చూశారనుకోండి, ప్రార్థన లేని వారి జీవితాలు పనికిరాని జీవితాలుగానే అయిపోతాయి. హల్లెలూయా, స్తోత్రం.
దేవునికి స్తోత్రం. హల్లెలూయా.
ప్రార్థన చేసేవారే పనికొచ్చేవారిగా ఉంటారు. ప్రార్థన చేసేవారు అనేకులను పనికొచ్చే వారిగా కూడా చేస్తారు. ప్రార్థనలో చాలా శక్తి ఉంది. అది దేవునికి తెలుసు గనకనే దేవుడు నిరంతరం ప్రార్థన విజ్ఞాపన చేస్తున్నాడు. మనకు తెలియదు కాబట్టి మనం ఏం చేయట్లా? ప్రార్థన విజ్ఞాపన చేయట్లా. ప్రార్థనలో, విజ్ఞాపనలో, యాచనలో, కృతజ్ఞతాస్తుతులు చెల్లించుటలో ఉన్న ఆ శక్తి ఏంటో తెలియదు కాబట్టే ఈ రోజున క్రైస్తవ్యం ప్రార్థనకు చాలా దూరంగా ఉంటా ఉంది. అవునా కాదా? అందుకే పౌలు అంటాడు తెస్సలోనిక రాసిన పత్రికలో, మీరు మీ కష్టాన్ని, మీ బాధని, సమస్తాన్ని పక్కన పెట్టి ప్రార్థనాపూర్వకముగా దేవునికి కృతజ్ఞతాస్తుతులు చెల్లించమంటాడు. చింతుంది, బాధ ఉంది, చింతపడుతూ బాధపడుతూ ఉంటే ఏం ప్రయోజనం?
అదంతా పక్కన పెట్టి దేవునికి ప్రార్థన విజ్ఞాపన చేస్తే అన్ని దేవుడు చూసుకునేవాడిగా ఉంటాడు. Praise the lord, హల్లెలూయా. మీకు విషయం తెలుసా? ఒకటి బాగా వినండి, దేవుడు ప్రార్థన చేస్తున్నాడు గనక ఇంకా మనం బ్రతుకున్నాం, మన కార్యాలు జరుగుతూ ఉన్నాయి, ప్రపంచం ఇంకా ఇలా ఉంది. రెండోది ఏంటి తెలుసా అండి? కొంతమంది భక్తులు ఉన్నారు. ఆ భక్తులు కూడా మన కొరకు నిత్యము ప్రార్థన విజ్ఞాపన చేస్తున్నారు. ఇక వాళ్ళకి వేరే పని లేదు. వాళ్ళ పనేంటి? ప్రార్థనే వాళ్ళ పని. అటు దేవుడు కొంతమంది, ఇటు భక్తులు కలిసి చేస్తున్న ప్రార్థనల మూలంగానే ఇంకా భూమి నాశనం కాలేదు. లేకపోతే ఎప్పుడో నాశనం అయిపోయేది. మనం చేసుకోవట్లా ప్రార్థన, అయినా మనం బ్రతుకున్నాం. చెప్పాగా. కారణం ఏంటంటే దేవుడు మన కొరకు చేస్తున్న ప్రార్థన. రెండవది కొంతమంది భక్తులు భూమి మీద మన కొరకు చేస్తున్న ప్రార్థన. మీకు తెలుసా, చాలామంది తెల్లవారుజామున లేచి ప్రార్థించే భక్తులు ఉన్నారు. చాలామంది ఉపవాసం ఉండి ప్రార్థన చేసే భక్తులు ఉన్నారు. దేశం కోసం చేతులెత్తేవారు ఉన్నారు. ప్రపంచం కోసం చేతులెత్తి నిరంతరం ప్రార్థించేవారు ఉన్నారు. కాబట్టే ఇంకా ప్రపంచం ప్రశాంతంగా ఉంది. హల్లెలూయా, స్తోత్రం. కాబట్టి మనం కూడా ఆ భక్తుల లిస్టులోకి వెళ్ళాలి. ప్రార్థించే భక్తుల లిస్టులోకి మనం కూడా వెళ్ళాలి. అన్ని సహాయాల కంటే గొప్ప సహాయం ఏంటి?
ప్రార్థన.
ప్రార్థనే. మొన్న ఎవరు అంటున్నారు, అయ్యగారు మేము మీకేం చేయలేకపోతున్నాం, మీకోసం ప్రార్థన ఒక్కటి మాత్రం చేయగలుగుతున్నామన్నారు. నేను చెప్పాను, అంతకంటే గొప్ప సహాయం మరొకటి లేదమ్మా, మీరేం చేయకపోయినా పర్లేదు, ప్రార్థన చేయండి, అదే గొప్ప సహాయం అని చెప్పాను.
లేదు.
కాబట్టి ప్రార్థన సహాయం చాలా గొప్పది. ఇప్పుడు చూడండి, ఉదయం ఆ సిస్టర్ గారు నాకు కాల్ చేశారు. హాస్పిటల్లోనే ఉండే, అన్నయ్య నేను ఇలాంటి పరిస్థితుల్లో ఉన్నాను, మేరీ గ్రేస్ అనే సిస్టర్ గారు నా కోసం ప్రార్థన చేయండి అన్నయ్య అని అడిగారు. అంటే ఆమెకి ప్రార్థన మీద ఏముంది? నమ్మకం ఉంది. డాక్టర్స్ మీద కంటే కూడా దైవజనులు చేసే ప్రార్థన మీద ఎక్కువ నమ్మకం ఉంది కనుక మాట్లాడలేని పరిస్థితుల్లో కూడా ఫోన్ చేసి ప్రార్థన చేయండి అన్నయ్య అన్నారు. చిన్న ప్రార్థన ఇప్పుడు కూడా చేయండి అన్నయ్య అంటే ఆ పరిస్థితుల్లోనే ప్రార్థన చేశారు. అవును, ప్రార్థన చిన్నదైనా కార్యాలు మాత్రం గొప్పగా ఉంటాయి. యబ్బేజు తెలుసా మీకు?
యబ్బేజు అనే వ్యక్తి ప్రార్థన చేస్తాడు, నా సరిహద్దులను విశాలపరచమని ప్రార్థన చేస్తాడు. ఒక వచనమో రెండు వచనాలు ఉంటాయి ఆయన గురించి బైబిల్లో. ఆయనలా ప్రార్థన చేయగానే దేవుడు ఆయన సరిహద్దులను విశాలపరిచాడు అని కూడా దేవుని వాక్యములో రాయబడి ఉంది. మనం గొప్పోళ్ళం అవ్వాలంటే, మనం మన సరిహద్దులు విశాలపరచబడాలంటే, మనం విస్తరించాలంటే మోసాలు చేస్తే అవదు, జనాల్ని అన్యాయం చేస్తే అవదు. ప్రార్థన ద్వారా ఆయన పాదాలు పట్టుకుంటే దేవుడు మనల్ని విస్తరింపచేస్తాడు. దేవుడు మనల్ని ఆశీర్వదించేవాడిగా ఉంటాడు. దేవుడు దీవిస్తేనే కదా దీవెన, దేవుడు ఆశీర్వదిస్తేనే కదా ఆశీర్వాదం. ఎలా వస్తాయి మరి దీవెనల ఆశీర్వాదాలంటే ప్రార్థన ద్వారానే వస్తాయి. కొంతమంది చెప్తారు, మా తల్లి ప్రార్థన, మా తండ్రి ప్రార్థన నన్ను ఈ స్థాయికి తీసుకొచ్చింది అని. కొంతమంది చెప్తారు, మా పాస్టర్ గారి ప్రార్థన ఇంతవరకు నన్ను తీసుకొచ్చింది. కొంతమంది చెప్తారు, నా భార్య ప్రార్థన నన్ను ఈ స్థాయికి తీసుకొచ్చింది, నా భర్త ప్రార్థన ఈ స్థాయికి తీసుకొచ్చింది. ఇంకా విచిత్రమైన సాక్ష్యాలు ఉన్నాయి. మా పిల్లలు ప్రార్థన చేస్తే మేము మారామండి అనే వాళ్ళు కూడా ఉన్నారు. మా అక్క ప్రార్థన చేస్తే మారాను, మా అన్న ప్రార్థన చేస్తే మారాను అనే సాక్ష్యాలు ఉన్నాయి. నిజమే, మరి ఎవరో ఒకరు వెల చెల్లించకపోతే మార్పు అనేది రాదు కదా. ఎవరో ఒకరు కన్నీరు కార్చకపోతే అంత ఈజీగా మనుషుల్లో మార్పు రాదు కదా. దేవునికి స్తోత్రం. ల్యాంప్ మినిస్ట్రీస్ వాళ్ళు ఒక సాక్ష్యం తీశారు. అందులో జీవన్ ప్రకాష్ అనే ఒక దైవజనుడు ఉన్నారు. హైదరాబాదులోనే ఒక మారుమూల ప్రాంతంలోకి వెళ్ళి ఆయన సేవ చేశాడు. భయంకరమైన త్రాగుబోతులు, వ్యభిచారులు, విగ్రహారాధికులు, కష్టజీవుల మధ్యలో సేవ చేశాడు. ఒక్క రూపాయి కూడా వాళ్ళ దగ్గర నుంచి ఆశించకుండా సేవ చేశారు. వాళ్ళు ఈ రోజున మారారు, గొప్ప మార్పు వచ్చింది. ఆయన తన జీవితాన్ని త్యాగం చేశాడు. నెలకి 30 రోజులుంటే 16 రోజులు ఉపవాస ప్రార్థన చేసుకునేవాడంట ఆయన. మరి రోజు విడిచి రోజు చేసుకునేటోడో లేకపోతే సగం రోజులు ప్రార్థన చేసి సగం రోజులు తినేవాడో తెలియదు. దేవుని చిత్తమైతే అక్టోబర్ 1, 2 తారీఖుల్లో మనం పెట్టబోయే యూత్ మీటింగ్స్కి ఆయన రాబోతున్నాడు.
నెలకి 16 రోజులు ఉపవాస ప్రార్థన చేసుకునేవాడంట. అంత వెల చెల్లిస్తేనే అంత కఠినమైన వారు మారారంట. మరి ఊరకని ఎందుకు మారతారు? ఈయన పడే బాధను, కష్టాన్ని ఆ ఊరిలో ఉన్న బెల్ట్ షాప్ ఆయన చూసి ఒకరోజు ఈ పాస్టర్ గారు అలా వెళ్తూ ఉంటే పిలిచి, అయ్యా నిన్ను చాలా రోజుల నుంచి చూస్తున్నాను, ఈ ప్రాంత ప్రజలను నువ్వు మార్చడానికి చాలా ప్రయత్నం చేస్తున్నావు, నాకే బాధ అనిపిస్తుంది, రేపటి నుంచి నేను ఇక బెల్ట్ షాప్ పెట్టనయ్యా, మూసేస్తున్నా అని చెప్పాడంట ఆయన. ఈయన మూసేయమనడా? ఈయన ప్రయాసను చూసి ఆ బెల్ట్ షాప్ ఆయనే మూసేస్తున్నా అని చెప్పి మూసేశాడంట. దేవుడు అలా కార్యాలు చేస్తాడు. వారానికి ఒక్కరోజే స్నానం చేసేవాళ్ళంట ఆ ప్రాంత ప్రజలు. వారానికి ఒక్కరోజే స్నానం. వాళ్ళకి స్నానం చేయాలని కూడా తెలియదంట. రాళ్లను కొట్టి బతికే వాళ్ళు. ఎక్కడ గుట్టున్నా ఆ గుట్టకాడికి పోయి టెంట్ వేసుకోవడం, ఆ గుట్ట రాళ్ళు కొట్టేంతవరకు ఆడుంటాం, మళ్ళీ అక్కడి నుంచి ఇంకెక్కడ గుట్టుందో ఆడికి పోవటం. కొండలన్నింటినీ కూడా రాళ్ళుగా చేసి బ్రతికేవాళ్ళు. పొద్దా కష్టపడటం, రాత్రంతా తాగటం, గొడవలు, మంత్రాలు ఇవే ఉండేయంట వాళ్ళ మధ్యలో. ఏ ఉండేవి కావు. చదువుకోవడం కానీ ఇట్లాంటివి ఏం తెలియ వాళ్ళకి. బట్టలు సరి కట్టుకోవాలని కూడా తెలియదు. అటువంటి వారి మధ్యలోకి వెళ్ళి ఈ రోజున ఆయన అద్భుతమైన సేవ చేస్తున్నారు. అందరూ మారారు. ఇప్పుడు వాళ్ళు కార్లు కొనుక్కొని తిరుగుతున్నారు తెలుసా? వాళ్ళ పిల్లలు పెద్ద పెద్ద చదువులు చదువుకుంటున్నారు. జేసీబీలు, ట్రాక్టర్లు ఉన్నాయంటే ఇప్పుడు వాళ్ళకి. ఎంత మార్పు కారణం ఏంటంటే ఒక్క జీవన్ ప్రకాష్ అనే ఒక దైవజనుడు తన జీవితాన్ని అక్కడ దారపోశాడు. అంటే అంత ప్రార్థన, అంత కన్నీరు, అంత ఉపవాసం, అంత త్యాగం ఉంది కనుకనే వాళ్ళలో గొప్ప మార్పు అనేది రాగలిగింది. మనకి రిజల్టు ఊరకనే రావాలి. ఊరకనే ఎక్కడి నుంచి వచ్చింది? నేను మండల్ ఫస్ట్ రావాలనుకుంటే ఆ పొలగాడు ఎంత కష్టపడి చదవాలా? రాత్రి అనక పగలనక తిండి లేక నిద్ర లేక చదివితేనే కదా వచ్చేది. ఊరకనే రావాలంటే ఎట్లా వచ్చింది? ఆత్మీయ జీవితంలో కూడా అంతే, ఆశీర్వాదాలు రావాలంటే ఊరకనే రావు. మనం ప్రార్థన చేయకపోయినా బ్రతుకుతున్నామంటే భక్తులు చేసే ప్రార్థన, భగవంతుడు చేసే ప్రార్థన బతికిస్తుంది. మనం ఇంకా బెస్ట్ పొజిషన్లోకి రావాలంటే మనం కూడా ప్రార్థన చేసుకునే వారిగా ఉండాలి.
మనం ప్రార్థనా పరులమై ఉండాలి. ప్రార్థన ఆత్మను కుమ్మరించమని అడగాలి. విజ్ఞాపన ఆత్మను కుమ్మరించమని అడగాలి. మనిషి సహజంగా ప్రార్థన చేయలేరు, చిరాకు వచ్చేస్తుంది. కానీ ఒక వ్యక్తి మీదకి ప్రార్థన ఆత్మ, విజ్ఞాపన ఆత్మ కనుక వస్తే ఖచ్చితంగా ఆ వ్యక్తి ప్రార్థన చేయకుండా ఉండలేరు.
ఉండలేదు.
అది పరిస్థితి. ప్రార్థన కూడా మనం చేయలేము. ప్రార్థన అంటే అంత ఈజీ కాదు. ప్రార్థన ఆత్మ గనక మన మీదికి దిగి వస్తే, విజ్ఞాపన చేసే ఆత్మ గనక మన మీదికి దిగి వస్తే మనం ప్రార్థన చేయకుండా ఉండలేం. ఉంటామా? ఉండలేం. అడగాలి ప్రభువుని. అందుకే ప్రార్థన చేయటం నా వల్ల అవ్వట్లేదు, నాకు చేతన అవ్వట్లేదు, నీ ప్రార్థనాత్మతో నన్ను నింపి నా ద్వారా నువ్వు ప్రార్థన చేయించుకో ప్రభువా అని దేవుణ్ణి అడగాలి.
జరిగింది.
ఇట్లాంటి ప్రార్థనలు చాలా రేరుగా ఉంటాయి. కనీసం ఒప్పుకోవడం కూడా చేతగా చాలామందికి. నేను ప్రార్థన చేయలేకపోతున్నాను ప్రభువా అని ఒప్పుకోవడం కూడా చేత కాదు. ఇంకా అలాంటి వాళ్ళు ఎలా ప్రార్థనా పరులు అవుతారు? అలాంటి వాళ్ళు ఎలా విజ్ఞాపనకర్తలు అవుతారు? మనం చేయలేని దాన్ని కనీసం ప్రభు దగ్గర ఒప్పుకోవాలా లేదా? ఇప్పుడు ఎక్కలేనంత కొండ ఆయన ఎక్కించాలంటే నేను ఎక్కలేకపోతున్నాను ప్రభు అని ప్రభుతో చెప్పుకోవాలా లేదా? సో ఈరోజు నుంచి మన దేవుడు ప్రార్థిస్తున్నాడు, మన దైవజనులు భక్తులు కూడా మన కొరకు ప్రార్థన చేస్తున్నారు. మనం కూడా ప్రార్థన చేసేవారిగా ఉండాలి.
ఉండాలి.
అప్పుడు మన జీవితంలో కానీ మన కుటుంబంలో కానీ గొప్ప కార్యాలు జరుగుతాయి. దేవుడు అటువంటి గొప్ప కృప మనందరికీ అనుగ్రహించునుగాక.
ఆమేన్.
ఆమేన్. కళ్ళు మూసుకుందాం, ప్రార్థన చేద్దాం.